దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఒకటో వచనం. పరిశుద్ధుడైన మన తండ్రి మనల్ని పేరు పెట్టి పిలిచి ఉన్నాడు. నీవు నా సొత్తు అని మనతో సెలవిస్తున్నారు. మనం అందరము దేవుని సొత్తు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా, ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా మనమందరము విలువ పెట్టి కొనబడ్డాము. మనమందరము ఆయన సొత్తు. మనల్ని నిర్మించిన వాడు ఆయనే, మనల్ని విమోచించిన వాడు ఆయనే. ఎటువంటి పరిస్థితులలోకైనా భయపడవద్దు అని మన తండ్రి మనతో చెబుతున్నారు. మనము జలముల్లో పడి దాటినప్పుడు తండ్రి మనకు తోడై ఉంటాడు. నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి మన మీద పొర్లిపారవు. అగ్ని మధ్య నడిచినప్పుడు అగ్ని జ్వాలలు మనల్ని కాల్చవు. యెహోవానగు నేను నీ దేవుడినై ఉన్నాను, పరిశుద్ధ దేవుడినై ఉన్నాను, నేను నేనే నిన్ను రక్షించువాడును అని పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను అని మన దేవుడు మనతో సెలవిస్తున్నాడు. నువ్వు నా సొత్తు అని మనతో సెలవిస్తున్నారు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.